ఇంకా తాడు
మామయ్య ఓ బండికి తాడుకుంటాను మామయ్య.
అంకుల్ ఇగో కొన్ని ఆ కొండానికి
అదే మావా జాండర్ షోరూమ్ ఒక బండి ఏమో డెలివరీకి ఉన్నట్టున్నది, పోతాన్నట్టు. కానీ నచ్చినప్పుడు మీకు కరెక్ట్ లేవు, నేను చూపిస్తా. ఇగో కొంచెం మనం లోడ్ వేసినాం కదా, ఇగో ఈ మధ్యలో ఒక్కడ బొంగిరి బత్తాలు వేసుకుని అది మిల్లుకి అయితే పోతానా మావ. మనే బత్తాలు మన ఏంటి మన ఆడ పొలం కోసినాం కదా, రోడ్డు మీద పోసినాం కదా, అంటే ఇవాళ మ్యాచర్ వచ్చినాయి. బత్తాలు వేసుకుని హుజురాబాద్ అయితే పోతానా నేను. ఇగో మొత్తం ఎంత తెలుసమ్మా, వంద బత్తాలు వేసుకున్నా. మనం లాటాయిలు వేసినాం కదా, గుద్ద స్టాండర్డ్ ఉన్నాయి. వంద బత్తాలంటే నాకు తెలిసి ఒక్కొక్కటి మన డెబ్బై ఉన్నది, డెబ్బై రెండు పెట్టిరు అంటే ఏడు క్వింటాలు దాకా వస్తుంది, ఏడు టన్నులు వస్తుంది, క్వింటాలు కాదు. బండి గుద్ద ఆడితే తీన్ పాంచ్ అవుతుంది బండికి. అంటే నేను ఎప్పుడు పోలేమా హుజురాబాదు, అంటే హుజురాబాద్ కాదు, ఇప్పుడు దగ్గర దగ్గర నాకు ఎట్లా అంటే ఇప్పుడు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మన పరకాల ఎక్స్ రోడ్ దాటిపోవాలంటే ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోతే అటు మిల్లు వస్తుంది. అంటే నేను ఎప్పుడైనా జమ్మికుంటా కొట్టినా అటు ఎప్పుడు పోలే, అటు ఫస్ట్ టైం మీకు. ఇక నేను డైరెక్ట్ అక్కడనే చూపిస్తా. ఈ మధ్యలో మధ్యలో ఇక నీకు నాకు ఎండ కొడుతుంది, నేను మధ్యలో ఏం చూపెట్టా మీకు, ఇక డైరెక్ట్ అంతలా అయితే హుజురాబాద్ చూపిస్తా. ఓకే రైట్ మావా, నేను అయితే వెళ్ళిపోతానా. మొత్తం బందోబస్తు కట్టుకున్నా ఇగో మొత్తం తాళ్ళు. అంటే మనం పోయేది మనం ప్రైవేట్ మిల్లు కదా, అంటే ఇది ఇది మనకి ఐకేపీ కాదు మా. ఐకేపీ అంటే ఏం కాపు, అంటే మేము పెట్టింది వాటిలో ఏంటంటే ఓపీ ఓపీ సీట్ అన్నట్టు. ఇది డైరెక్ట్ అంటే ఆ మిల్లులోకి ఇట్లా పర్మిషన్ ఉండదు అన్నట్టు. ఇగో ఇట్లా కట్టుకుంటేనే మనకు పర్మిషను. ఆ గేట్ కూడా దాటని అక్కడ ఆడు. మొత్తం భారీ బందోబస్తు కట్టుకున్నా. ఇక నేను అయితే వెళ్ళిపోతానమ్మా. వాటర్ సార్ చేతిలో
అటే పోయింది నీకు ఆటో కాదు ఇటో కాదు అయితే చెప్తా.
ఇదేంది మన అది ఉన్నట్టున్నది బుండ్రా అది దాని ఏమంటారు ఇట్లా ఇంకేది
మన విగ్రహం పాట నలుగురు ఏరా గేడి మనమే.
బొంగురం బొంగురం.
జరిగింది.
ఇక మా బండికి తాడుకుంటాను బ్రో.
ఇంకా తాడు
మామయ్య ఓ బండికి తాడుకుంటాను మామయ్య.
అంకుల్ ఇగో కొన్ని ఆ కొండానికి
ఇద్దా నాది అది.
ఆడ అక్కడ ముగ్గురుగా పత్రంగాడు
చూసిండా?
చూసిండు
ఏమంటా?
ఏమంటాడు?
ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి వానికి.
కేసనా తాడు తీసుకో అటు.
పత్రంగానికా పత్రానికి ఏం చేయలే మామయ్య. మా బండి గిట్లుంటుంది లోడు చూడు మామయ్య.
నలుగురు నలుగురికి వస్తా, నలుగురికి
ఎచ్చి కొంచెం
ఒకటి రెండు నలుగురి.
ఇప్పుడేనా?
లారీ ట్రాక్టర్ గుంజితే ట్రాక్టర్ డబ్బా మెసలాదు తెలుసా?
ఎందుకు మెసలే?
మెసులుతుందా డబ్బా?
ఎదురై
మరి డబ్బుకు తాదురా తాడు గుంజితే.
రెండు.
మూడు.
అప్పుడు నలుగురు చూస్తే అట్లే మంచిగా మంచిది. ఇప్పుడు ఆటో వెళ్దామా?
ముంగడ కదా అందరు
లూజ్ అయిందా రా? లూజ్ అయిందా?
కాలే.
వెనకనే కంట దొంగ.
వేసుకోరా, ఏమైతుంది?
మూలలు.
ఉంటే అడవాడు.
పోకాదు కానీ ఏ లేదు, ఆడ పెట్టినా.
దీనికి అవసరం లేదా?
దానికి ఎందుకురా? ఇట్లా మూలలు ఎత్తా, మూలలు.
అవి పుచ్చిపోయిన దారాలు.
మూలలు మళ్ళీ వస్తాయి కానీ అది రా ఎటు కాదు అది.
హలో,
ఇంకా ఇటు మొక్కలు
నీకని
చాలు.
ఆ మొక్కలు.
ఆయన తీసిపోయినా
మూడు గట్టిగా
ఇగో
పోదాం ఆటు.
ఒకటి రెండు
ఒకటి రెండు ఒకటి రెండు.
చాలు చాలు.
సార్ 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 దాని అంటే మరి దూరం పోయేది కదా.
పడుతున్నాయా?
మూలలు ఇది ఇట్లా
దుమ్ము మళ్ళా మళ్ళీ కుడతాను నాకు.
మళ్ళీ స్నానం చేయి.
వేస్తా ఉన్నాయి.
దానికి
అదే అదే.
ఇంకా పది బత్తాలైనా పోతే నూట పది బత్తాలు
దొంగటికి దొంగ ఎందుకు కాదు.
దొంగనేటి కాదు.
దొంగ మూలలు వేస్తాం, ఇంకేం ఆగుతుంది.
ఆడు ఉన్నాగా ఎందుకు? మూలలు ఏమైంది?
అట్టి ఎక్కువ ఇక్కడే
ఏ లిక్విడ్ అట్టి గుంజును కలదు.
అందుకోరా.
ఈ జమ్మికుంటామా ఇక మొత్తం చూసిన ఎట్లున్న ట్రాఫిక్. మళ్ళీ ఇప్పుడు మన జమ్మికుంటకు వచ్చినాం పదమూడు కిలోమీటర్లు. మళ్ళీ ఇప్పటి నిమిషాలు హుజురాబాద్ మళ్ళీ పద్నాలుగు వస్తుంది. అదే మావా హుజురాబాదు. ఇగో ఇటు పోతేనేమో మన కరీంనగర్, ఇటు పోతే వరంగల్. ఇప్పుడు మనం ఇటే పోవాలి, మన పరకాల ఎక్స్ రోడ్ దాకా పోవాలి. నాకు కూడా తెలియదు, అంత అట్టుకుంటూనే పోతానా. గుద్దాల ట్రాఫిక్ ఉంటుంది ఇటు హుజురాబాద్. అబ్బా ఇది ఏందిరా, మొత్తం లారీలు నడతాయి ఇటు. మనం బండి కూడా కూడా ఇక్కడ హుజురాబాద్లేమో. మీకు నీకు ముంగడ చూపిస్తా షోరూమ్, స్టాండర్డ్ షోరూమ్. ఓ రారా నీ అవ్వ, నువ్వు ఆరని కొట్టావు.
అదే మావా జాండర్ షోరూమ్ ఒక బండి ఏమో డెలివరీకి ఉన్నట్టున్నది, పోతుంది అటు. కానీ నచ్చినప్పుడు మీకు మంచిగా చూపిస్తా. ఒకవేళ తెల్లారుంటే, ఒకవేళ చీకటి అయితే కావచ్చు బండి అన్లోడ్ అయ్యే వరకు. ఓ ఒకసారి షోరూమ్ కూడా పోతా నేను, నాకు అలా చిన్న పని ఉన్నది. ఇప్పుడు అన్ని షోరూమ్లు ఇక్కడనే ఉంటాయి మావా. ఇక్కడ ఇక్కడ ఐచర్ బండి ఐచర్ షోరూమ్ ఉంటుంది, ఐచర్ సోనాలిక ఇంకా kubota ఉంటుంది, ఇంకా ఇక్కడనే ఉంటుంది మొత్తం, ఇటే లెఫ్ట్ సైడ్లో ఉంటాయి అన్ని షోరూమ్లు. ఇగో ఇది అదే బావ మిల్లుకి అయితే వచ్చిన, ఇక్కడ బండి అయితే ఇక్కడ పెట్టిన. అసలు ఇగో నాకు ఉచ్చబడ్డది తెలుసా, ఎందుకు తెలుసా? ఇగో ఇగో కట్టలు ఇక్కడ నాకు కరెక్ట్ నేను చూపిస్తా. ఇగో కొంచెం మనం లోడ్ వేసినాం కదా, ఇగో ఈ మధ్యలో ఇగో ఇక్కడ బొంగిరిగింది. ఇగో ఇంకా ఘోరంగా మొత్తం సతికింది బొంగు. ఇప్పుడు మనం అన్లోడ్ చేసినాం అనుకో ఎంటీతో ఏమైతే అంటే ఇగో మొత్తం లూజ్ ఉన్నాయి ఈ బొగ్గాలన్నీ. అందుకే నాకు ఉచ్చ పడ్డది. ఇగో ఈ వన్ సైడ్ అయినా కట్ట చూడు, ఇగో అమ్మా కొంచెం అయితే టైరు తాకుతుంది అటు. ఘోరం ఉన్నది, అందుకే నేను మెల్ల వచ్చిన. ఎంత అంటే నాకు గంటన్నర పట్టింది దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చే వరకు. అంటే హైవే టు హైవేగా మొత్తం సంపుడు పంపిన, ఫుల్ ఎక్సిలేటర్ కొట్టిన. నేను మీకు మంచిగా క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేస్తామో ఇది ఎంత అనేది, ట్రిప్ అనేది ఇక్కడ కూర్చొని చెప్తాను నేను మంచిగా స్టోరీ మొత్తం. ఇగో దీని పేరు ఇగో అన్నదాత మామ, అన్నదాత సీడ్స్ అంటే దమ్మక్కపేట, ఇది హుజురాబాదు. అన్న అయితే బయటికి పోయిండు. బయటికి వచ్చిన నాకు మ్యాచ్ చూసిన వాళ్ళే అప్పుడు అంటే సీ గుచ్చుతాడు ప్రైవేట్ మిల్ కామా, నాకు ఉచ్చ పడుతుంది అసలు వీడియోలు తీయదు ఇక్కడ. అక్కడి అక్కడి నుంచి అన్న ఇటే చూస్తాడు, అట్లా మెల్లమెల్ల తీస్తానా. అన్న వచ్చిన వాళ్ళు చూద్దామా మ్యాచ్ ఎంత వచ్చేది అనేది. ఒకవేళ మ్యాచ్ అయితే మనకి పాస్ అవుతుంది, లేకపోతే మళ్ళీ తెల్లారి మళ్ళీ వచ్చుడు అవుతుంది. బండి ఈయనే పెట్టుకోమన్నాడు. అన్న అయితే బయటికి పోయిండు. మనకి ఇది ఎట్లా అంటే కిరాయి ఎట్లా మాట్లాడిండు అంటే డాడీ ఇది క్వింటల్ డెబ్బై రూపాయలు ఏమో మాట్లాడిండు మామ. మనకు ఎన్ని క్వింటాలు వస్తుందో ఒకసారి కాంట వేసుకుంటే తెలుస్తుంది. ఒక డీసీఎం ఉన్నది ఆడ మనకు. అక్కడ అన్లోడ్ అయిపోయిన మన బండి నెక్స్ట్. ఇగో ఇది మా మొత్తం మిల్లు, ఇది అంటే ఇది ప్రైవేట్ మిల్లు, గుద్దాల పెద్ద ఉన్నది మిల్లు. ఇగో లేబర్లు ఏమో ఎక్కడ ఉంటారు, ఈ షెడ్లు ఉన్నాయిగా, ఇగో ఈ షెడ్లలో అది వండుకుంటారు. అంటే బీఆర్ వాళ్ళు మొత్తం వీళ్ళు. ఇక్కడ హుజురాబాద్ ఎట్లా అంటే ఇక్కడ గుద్దాల మిల్లులు ఉన్నాయి మా. నాకు తెలిసి దగ్గర దగ్గర ఇది రెండు మూడు ఐదు ఎకరాల దాకా ఉంటుంది కావచ్చు ఇది మొత్తం. మీకు నేను చూపిస్తామా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్న వచ్చిన వాళ్ళే. అక్కడ ఏ బ్రిడ్జ్ ఉన్నది అక్కడ కాంట మీదకి ఎక్కించుకోవాలి బండి.
ఇక్కడ మనకు ఇట్లా ఎట్లా అంటే మనకి ఇది ఉంటుంది కదా, అదే ఇది అప్పుడు ఏమని మాట్లాడినామంటే మేము ముప్పై ఐదు వందలు అన్నాడు, ముప్పై ఐదు వందలు అన్నాడు ఈ మిల్ ఆయనే. అంటే మనకు ఉదరా జమ్మికుంటకి ఇస్తారు ముప్పై ఐదు వందలు, మనకు లాస్ట్కి ఐదు వేలు ఫిక్స్ అయింది. ఇక అట్లా కాదు ఇట్లా కాదని డైరెక్ట్ క్వింటల్ గింత అని మాట్లాడుకున్నాం. దగ్గర నాకు తెలిసి బాగానే వస్తుంది మా, ఎందుకంటే పెద్ద బత్తాలుగా ముద్దలు అమ్మాయి ఇక్కడికి వచ్చే వరకు బండి మొత్తం ఎట్లా అయిపోయినా మొత్తం హీట్ వచ్చింది. ఇట్లా సైలెన్సర్ మీద నీళ్ళు పోతే నీ బాగా బాగా మండుదా ఇట్లా బుడిగలు వస్తాయి. అట్లా కొట్టుడు కొట్టుకొచ్చిన బండిని. తీసుకో భయ్యా.
Party number one पकड़ो।